నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ అంతా కూడా ఆ ఎమ్మెల్యే గురించి. గత కొద్ది రోజులుగా అతను ఏం చేసినా వార్తే అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఆయన సొంత జిల్లాలో కూడా నేతలకు ఆ ఎమ్మెల్యేపై పలు అనుమానాలు మొదలవుతున్నటువంటి తీరు. సో ఈ మధ్య ఆయన వ్యవహార శైలిలో కూడా కొంత మార్పు కనిపిస్తుంది అనడంలో కార్యకర్తలే షాక్ అవుతున్నటువంటి పరిస్థితి నుంచి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ మార్పు దేనికో కొంత అర్థం కాక జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా, ఆయన నమ్ముకున్నటువంటి ఆ నేతలు కూడా కొంత గందరగోళానికి గురవుతున్నారు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతకు ఆ ఎవరా ఎమ్మెల్యే అని కొంత చూసే ప్రయత్నం చేస్తాం. ఇందులో గత కొద్ది రోజులుగా నిత్యం వార్తల్లో ఉంటున్నటువంటి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన ఏం చేసినా చేయకపోయినా కూడా ఇటీవల కాలంలో కొంత నిత్యం వార్తల్లో ఉంటున్నటువంటి పరిస్థితి. సో మొన్నటికి మొన్న అయితే ఉమ్మడి మెదక్ జిల్లా నుండి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసినప్పటి నుంచి కూడా ఆయన పైన కొంత పెద్ద చర్చ అయితే నడుస్తుంది కొత్త ప్రభాకర్ రెడ్డి పైన. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి అత్యంత సన్నిహితంగా ఉండే కొత్త ప్రభాకర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని మరో ముగ్గురు ఎమ్మెల్యేలతో కలిసి కలవడం కొంత పెద్ద సెన్సేషన్గా మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడే ఆ విషయం కూడా కొంత మర్చిపోతున్న తరుణంలో కొత్త ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి రాకపోవడం మళ్ళీ ఆయనపై ఇటు బీఆర్ఎస్ పార్టీలో పాటు ఇటు బయట కూడా మళ్ళా కొంత చర్చ మొదలైంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సీఎం కలిసినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సో కానీ అందులో ఒక కొత్త ప్రభాకర్ రెడ్డి మాత్రమే కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదు. తన నియోజకవర్గానికి సంబంధించి పరిధిలో ఏమైనా ముఖ్య కార్యక్రమాలకు సంబంధించి ఉండి ఈ కార్యక్రమానికి హాజరు కాలేదా అంటే మాత్రం అదేం లేదు అంటూ పార్టీ నేతలు బహిరంగంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఫిబ్రవరి ఒకటవ తేదీన మొత్తం ఆ ఏదైతే ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డికి సంబంధించి హైదరాబాద్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో హైదరాబాద్లో ఉండి కూడా ఆ కేసీఆర్కి సంబంధించి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఎందుకు హాజరు కాలేదు అనేది ఇప్పుడు కొంత పెద్ద చర్చగా మారింది. సో కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మారతారు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీని వీరి కాంగ్రెస్ పార్టీలో చేరతారని కొంత విస్తృతంగా ప్రచారం ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు, తన తో పాటు మరొక ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా తీసుకెళ్లారనే ప్రచారం అయితే తీవ్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితి. సో సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి కొత్త ప్రభాకర్ రెడ్డి కొంత అపాయింట్మెంట్ తీసుకున్నాడని ఆ విషయం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలకు కూడా తెలియనటువంటి పరిస్థితి. సో కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యతిరేక వర్గం ఏదైతే ఉందో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా జోరుగా ఈ ప్రచారం అయితే చేస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో త్వరలోనే కారు పార్టీ నుండి హస్తం పార్టీలోకి మారతాడని ఒక ప్రచారం జోరుగా సాగుతున్న సమయంలో కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమానికి కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరు కాకపోవడం ఇప్పుడు అందరినీ కూడా ఆలోచనలో పడేసినటువంటి పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూడొచ్చు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలనేది చాలా రోజుల కల. ఆయన మెదక్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ నుండి రెండు సార్లు గెలిచినటువంటి పరిస్థితి. సో ఎంపీగా ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేగా కావాలనేది ఆయన ఆశయం. సో అందుకే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున దుబ్బాక ఎమ్మెల్యేగా టికెట్ కొత్త ప్రభాకర్ రెడ్డికి ఇచ్చారు. సో మాజీ మంత్రి హరీష్ రావు కొంత అత్యంత ఆ సన్నిహితుడిగా పేరున్నటువంటి ఆ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో కూడా కొంత ప్రభాకర్ రెడ్డిపై కొంత కత్తి దాడి జరిగినప్పుడు ఆయనే ఆసుపత్రిలో చేరించి కొంత సొంతంగా పూర్తి స్థాయిలో ఆ ప్రచార బాధ్యతలన్నీ కూడా హరీష్ రావే చూసుకొని కొంత ఆ కొత్త ప్రభాకర్ రెడ్డికి సంబంధించి గెలుపులో కీలకంగా వ్యవహరించినటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ పార్టీలో కూడా కొత్త ప్రభాకర్ రెడ్డిని మంచి ఆ పేరుంది. సో ఏదో ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతారు అని జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు కొంత కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి. సో హరీష్ రావును కాదని ప్రభాకర్ రెడ్డి అలాంటి నిర్ణయం తీసుకోడు, ఓ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంత గట్టి నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితి. సో దుబ్బాకలోకి సంబంధించుకుంటే కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవడం, పార్టీకి సంబంధించి అధికారం కోల్పోవడం, ఎమ్మెల్యేకు సరైనటువంటి ప్రోటోకాల్ ఇవ్వడం లేదు అని ముఖ్యమంత్రి కలిశారని చెప్తున్నా కూడా ఇటీవల కాలంలో కూడా కొంత కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యవహార శైలికి సంబంధించి కొంత మార్పు వచ్చింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కొంత అస్పష్టంగా తెలుస్తుంది. సో కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి ఎందుకు హాజరు కాలేదు, పార్టీకి చెప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంపై ఆ కేసీఆర్ ఏమైనా ఆ కొంత మందలించి ఉంటాడా అనే అనేక అంశాలు కూడా కొంత తెలుస్తోంది. సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని కొంత గుసగుసలు వినిపిస్తున్న వేళ కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యవహారం అనేది కొంత అంతుచిక్కనటువంటి తీరుగా మారింది. సో రానున్న రోజుల్లో ఎటువైపు వెళుతుంది ఈ వ్యవహారం కొత్త ప్రభాకర్ రెడ్డి అనేది మనకు కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తున్నానండి హ్యాష్ ట్యాగ్.